హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వల్లభనేని వంశీ ఆరోగ్యం ప్రమాదంలో, హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు, తీవ్ర టెన్షన్ లో జగన్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత అయిన గన్నవరం నియోజకవర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. అయితే శ్వాస తీసుకోవడంలోని తీవ్రమైన ఇబ్బందులు తలెత్తడంతో ఆయన్ను కుటుంబ సభ్యులైతే హుటాహుటిన అత్యవసరంగా విజయవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం ఆయనకు అక్కడ వైద్యులైతే చికిత్స అందిస్తున్నారు. అయితే వల్లభనేని వంశీ ఆరోగ్యానికి ఏమైంది, అసలు ఎలా ఉంది అన్న పూర్తి వివరాలు తెలియక వాళ్ళ కుటుంబ సభ్యులు అలాగే నేతలు, ఆయన ఫ్యాన్స్ అందరూ కూడాను తీవ్ర టెన్షన్ లో అయితే ఉన్నారు. అయితే డాక్టర్లు చెప్పిన వివరాల ప్రకారం అయితే ఇప్పుడు ఆయన పరిస్థితి, వల్లభనేని వంశీ గారి పరిస్థితి అయితే కొంచెం నిలకడగానే ఉన్నట్లుగా తెలుస్తుంది. వల్లభనేని వంశీ ఆరోగ్యాన్ని పర్యవేక్షించేందుకు వైద్యులు ప్రత్యేక బృందాన్ని అయితే నియమించబడిందని, ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా కొంచెం స్థిరంగానే ఉంది అని చెప్తున్నారు. కానీ డాక్టర్లు కొద్ది రోజుల పాటు చికిత్స కొనసాగించే అవకాశం ఉన్నట్లుగా సమాచారం అందింది. అయితే ఆయనకి ఏమైంది అన్న పూర్తి వివరాలు అయితే ఇంకా బయటికి రాలేదు, ఇంకా రావాల్సి ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.